హాయ్, Maa Brindavanam నికి స్వాగతం. ఇదిగో నేను అక్కడ చింత చెట్టు ఉంది, వర్షాలు వచ్చాయి కదా, అక్కడక్కడ చింత చిగురు వచ్చింది, కోస్తున్నాను. ఇది వంకాయ చింత చిగురు కూర చేయడానికి. ఈ చింత చిగురు వల్ల చాలా ఉపయోగాలు విన్నాను. అప్పటి నుంచి నేను అంతకుముందు పెద్దగా వాడేదాన్ని కదా, అప్పటి నుంచి ఎక్కడ దొరికి మార్కెట్లో కనిపించినా ఎక్కడన్నా చెట్లకు కనిపించినా తెచ్చుకుంటాను, చేస్తాను. ఆ ఉపయోగాలు ఏంటంటే మలబద్ధక సమస్య తీరుతుందంట, ఇంకోటి గుండె జబ్బులు రావు, నోటి పూత కూడా తగ్గిద్దంట తింటే ఆకుపచ్చిది పూసినప్పుడు. ఇదిగో వంకాయ కూర చేస్తున్నాను. వంకాయ ముక్కలు వేయడానికి ఉప్పు వేసుకున్నాను వాటర్లో, ఉల్లిపాయ ముక్కలు, టమాటా గుజ్జు, ఆ చింత చిగురు, కారం, పసుపు, ఉప్పు. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకోవాలి ఒక 5-6 స్పూన్లు. పులుసు కాదు కదా, కొంచెం ఆయిల్ అవసరం అవుతుంది. ఇంకో విషయం, ఈ చింత చిగురులో ఉండేది పోపు వేసుకుంటున్నాను. చక్కెర స్థాయిని కూడా పెరగనివ్వదంట, అంటే షుగర్ లాంటివి రావంట అప్పుడప్పుడు తింటుంటే. పోపులో ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసుకున్నాను, ఉల్లిపాయ వేసుకున్నాను, కరివేపాకు కొంచెం వేగనిచ్చి, ఉల్లిపాయలు అవి కొంచెం వేగనిచ్చి టమాటా గుజ్జు వేసుకుంటాను. ఈ టమాటాలు పచ్చివిగా ఉన్నవి, అవి గ్రేవీ అవ్వదని మిక్సీ కొట్టేసాను, అది వేసుకోవాలి ఇప్పుడు. ఇది కూడా బాగా వేగనీయాలి. ఇంకో విషయం, మనం అప్పుడప్పుడు తింటుంటే మన పొట్టలో నున్ను పురుగులు లాంటివి కూడా రానివ్వవంట, అంత శక్తి ఉండిద్దంట ఈ చింత చిగురికి. దాన్ని ఇట్లా బాగా నలుపుకొని ఇప్పుడు వంకాయలు వేసుకోవాలి ఇందులో. కొంచెం కలుపుకొని సాల్ట్ వేసుకోవాలి వెంటనే. వంకాయల్లో వెంటనే సాల్ట్ వేసుకుపోతే చేదు వస్తుంది అంటారు పెద్దోళ్ళు, వస్తుంది అది ఖచ్చితంగానే, అది మీకు కూడా తెలిసి ఉండిద్ది, అయినా నేను చెప్తున్నాను. ఇవి కొంచెంసేపు మగ్గనివ్వాలి. మూత పెట్టి పసుపు వేసాను. మీకు ఎక్కడ దొరికినా చింత చిగురు మాత్రం అప్పుడప్పుడు తినడం అలవాటు చేసుకుంటే మంచిది అని చల్లుకున్నాను చింత చిగురు.
కారం కూడా వేసుకోవాలి. వేసాను. కొద్దిసేపు మగ్గితే ఇదిగో ఇంకా మగ్గినాయి, ఇంకా చెమ్మలేదు దాంట్లో. ఇంకా వాటర్ వేసుకోవాలి. ఒక అర గ్లాస్ వేసుకుంటే సరిపోద్ది వాటరు. ఏంటంటే వంకాయ ఆల్రెడీ ఊరికే మగ్గిపోద్ది, ఆ చింత చిగురే కదా, అది కూడా కలిసిపోద్ది. ఇంకోసేపు మగ్గితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత మీరు అప్పుడప్పుడు ట్రై చేయండి. ఇదంతా ఎలాగంటే వంకాయ మామిడికాయ కూర చేసుకుంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్. చాలా బాగుంది, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. సూపర్ పర్ఫెక్ట్గా వచ్చింది. లైక్ చేయండి ప్లీజ్.